పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని రామచంద్రాపురం పరిధిలోని శ్రీ కన్వెన్షన్ హాల్లో ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ MLC బల్మూర్ వెంకట్ ఆధ్వర్యంలో మెదక్ పార్లమెంట్ ఎన్నిక సన్నాహక సమావేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, దేవాదాయ శాఖ మరియు మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ, మెదక్ జిల్లా అధ్యక్షురాలు విజయ నిర్మల, పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ ఇరువురు విచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ సీటు చాలా కీలకమని, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క విద్యార్థి కష్టపడి పూర్తి స్థాయిలో పనిచేయాలని, నీలం మధు ముదిరాజ్ గెలుపుకు అందరూ సహకరించాలని కార్యకర్తలందరికీ సూచించారు.
ముఖ్యంగా ఈరోజు ఏదైతే మనందరికీ రేపొద్దున యువకులకి పార్లమెంట్లో మన యొక్క గొంతు వినిపించడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక బీసీ వర్గానికి సంబంధించి రేపొద్దున ఇక్కడికి ఒక ప్రశ్నించే గొంతు ఉండాలని చెప్పని ఏదైతే మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించి రేపొద్దున మెదక్ పార్లమెంట్ సభ్యులుగా కాబోయే నీలం మధు గారికి, దానితో పాటు ఎంపీపీ రవీంద్ర గౌడ్ గారికి.
పార్టీ నా మీద నమ్మకంతో ఈ మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషం. ఎందుకంటే నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నా. ఈ జిల్లా ఇందిరమ్మ జిల్లా. ఇందిరమ్మ ఇక్కడ నుంచి ఎంపీగా పోటీ చేసి ఇక్కడ నుంచి ప్రధానమంత్రి అయిన జిల్లా ఇందిరమ్మ జిల్లా. ఆ జిల్లాలో ఒక పేదింటి బిడ్డకు, ఒక బీసీ బిడ్డకు, అన్ని వర్గాల మద్దతు తీసుకొని ఒక నీలం మధుకు టికెట్ ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ నాకు ఇచ్చిన ఆ అవకాశం చాలా సంతోషం అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు పెద్దలందరూ చెప్పారు, మనం ఎట్లా బూత్ వైజ్గా ఎన్ఎస్ఐ కార్యకర్తలైనా నాయకులైనా అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి, సమిష్టిగా పనిచేసి మనం మెదక్ పార్లమెంట్ని గెలిపించుకోవాలి. గెలిపించుకొని భారీ మెజార్టీ గెలిపించుకొని అక్కడ దేశంలో రాహుల్ గాంధీ గారిని కూడా ప్రధానమంత్రి చేయాలనేది మన రేవంత్ అన్న లక్ష్యం, మన ప్రజాపాలన లక్ష్యం. కాబట్టి మనమందరం కూడా ఈ తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు, సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం వల్లనే ఈరోజు ఈ రాష్ట్రం కార్యకర్తలైనా సరే, ఎన్ఎస్యు అయినా సరే, నాయకులైనా సరే, మనం ఏం చేసినామో, మనం ఏం చేస్తున్నామో ప్రజలు చెప్పాలి. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఇందిరమ్మ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని, మెదక్ జిల్లాని ఎంత అభివృద్ధి చేసింది, ఏమేమి ఇచ్చింది అని కూడా చెప్పాలి, ప్రజలందరికీ చెప్పాలి. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక, ప్రజాపాలన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చినాక ఈ 100 రోజుల్లో కూడా ఏం చేసినామో చెప్పాలి. గతంలో ప్రధానమంత్రి ఇందిరమ్మ ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో యువతకు ఇండస్ట్రీస్ పెట్టి ఇక్కడనే మన పక్కనే ఉన్న పిహెచ్ఎల్ కంపెనీ పెట్టిర్రు, ఇగ్రిసైడ్ పెట్టిర్రు, బీడిఎల్ ఇచ్చిర్రు, ఆర్టిస్ట్ సెంటర్ ఇచ్చిర్రు, ఇక్కడ మన సంగారెడ్డిలో ట్రిపుల్ IT Hyderabad ఇచ్చిర్రు, ప్రాజెక్ట్ కట్టిర్రు, సింగూరు ప్రాజెక్ట్ కట్టిర్రు. ఇట్లా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన తల్లి ఇందిరమ్మ తల్లి. ఈ ఇందిరమ్మ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసే కార్యకర్తలే మీ అందరి సహకారంతో జెండా ఎగరేస్తాం. అట్లనే ఈ రోజు ఇందిరమ్మ పాలన నడుస్తుంది. మీరు చూడొచ్చు, 100 రోజులలోనే 6 గ్యారెంటీలు, 5 గ్యారెంటీలు నిర్వహించిన ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, మా నాయకులు ఆ రోజు ఎట్లయితే గ్యారెంటీలు నిర్వహిస్తామని చెప్పారు, అవన్నీ తీసిర్రు. మీరు చూడొచ్చు, యువత మెయిన్ ఎన్ఎస్యూఐ యువత కూడా చెల్లెళ్ళని అడగాలి.
మన ఏది మిషన్ భగీరథ అవసరం ఉంటే మిషన్ భగీరథ ఫైల్ వస్తుంది. అంతే తప్పితే సామాన్యమైన ఫైళ్ళు ఒక్కటి కూడా ఆయన టేబుల్ మీదకి రొటీన్లో రానే రావు. ఏమంటే కూడా ధైర్యం చేసి ఈ ఫైల్ సంతకం కావాలి అని పోయి కేసీఆర్ సీఎంని అడిగి సంతకాలు పెట్టించుకున్న సందర్భాలు కూడా లేవు అని చెప్తా ఉన్నాను. ఎందుకంటే నేను వాళ్ళతో పనిచేశాను కాబట్టి ఆ విధానం ఏంటో నాకు చాలా బాగా తెలుసు. మరి అటువంటి ప్రభుత్వం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనేటువంటి ఆలోచన కనీసం ప్రజలకు మూడవసారైనా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఏదైతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు మనకి ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఉన్నాయో వాటిని విశ్వసించి మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి మరి వీళ్ళని గెలిపిస్తేనే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే మళ్ళీ మాకు భవిష్యత్తు ఉంటుంది అని నమ్మి తెలంగాణ ప్రజలు ఈరోజు మనకు పట్టం కట్టడం జరిగింది. మరి ఇప్పుడే వెంకట అన్నట్టుగా సరే మన ప్రభుత్వం వచ్చింది కదా, ఇక మనం ప్రశాంతంగా పడుకుంటే పని అయిపోతుందిలే అని చెప్పి పడుకుంటే అసలు కుదరదు. మన బాధ్యత మొదలైంది ఇప్పుడే. ఎందుకంటే మన మీద విశ్వాసంతో అధికారాన్ని అప్పచెప్పినప్పుడు ఆ అధికారాన్ని సార్థకతగా వినియోగించుకొని ప్రజలకు మనం ఇచ్చిన హామీలను నెరవేర్చుకోవడం అవసరం ఎంతైనా ఉంది అని కూడా.